యేసయ్యా, యేసయ్యా, ఆయన ఆత్మ సంచార ప్రాంగణం అంటాం. యేసయ్యా, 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 యేసయ్యా. ప్రతి వారు నోరు తెరిచి యేసయ్యను పిలుస్తుండగానే, నోరంతా యేసయ్యా, నోరారా పిలుస్తుండగానే ఆయన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ఆయన చేయడం, ఆయన నూతన సంచారం మధ్యలో జరుగుతుంది. రేబానా, రిహానా, దియానా, యేసయ్యా, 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 నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా. యేసయ్యా, యేసయ్యా, పిలుద్దాం. యేసయ్యా, నేను దాటిపోకముందే యేసయ్యా పిలుద్దాం. యేసయ్యా, దావీదు కుమారుడా, నన్ను కరుణించయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, ప్రభువా, కొండలలో, లో మమ్మల్ని ఆవరించి నడిపించు దేవుడు నీవే. శూన్యంలో సృష్టిని చేసిన దేవుడు, నా పరిస్థితిని మార్చగలిగిన దేవుడు, కాదనుకున్నవి అన్ని జరిగించు వాడవు, జరగవనుకున్నవి జరిగించు వాడవు, అసాధ్యమైనది లేనే లేదు ప్రభా, నీకే స్తోత్రములు. నన్ను నడిపించినావా యేసయ్యా, హోరే యేసయ్యా, ప్రతి వారు యేసయ్యా, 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 యేసయ్యా. ప్రతి వారు అలాగే మోకరించినట్లయితే హృదయపూర్వకంగా, ప్రభా, ఈ రాత్రి నన్ను దాటిపోవద్దు ప్రభా. నా జీవితంలో ఒక ప్రత్యేకమైన కార్యాన్ని నేను చూడాలి ప్రభా. నూతనమైన అభిషేకాన్ని నేను పొందుకోవాలి ప్రభా.
ఆమేన్. ఆమేన్.
దిన దినము, దిన దినము, దిన దినము, దిన దినము, దిన దినము నిన్ను చేరుకోవడానికి, ఉన్నతమైన శిఖరాలను ఎక్కడానికి నీ ఆధ్యాత్మిక సత్య వాక్యములో మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు.
Yes, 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 yes. ఆమేన్. అవును ప్రభు.
హోరి బాలా
చాలా రా బా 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 రబల రకషే.
పరిశుద్ధాత్మ దేవ, మా మధ్యన అల్లాడుతున్న విధానాన్ని బట్టి నీకే వందనాలు. అలనాడు జలముల మీద అల్లాడినటువంటి నీ ఆత్మ, మా మధ్యన అల్లాడుతున్నటువంటి నీ ఆత్మ, ప్రభా ప్రజలందరినీ ప్రేరేపిస్తున్న నీ ఆత్మ, వారి హృదయాల్లో కార్యం చేయడం మొదలుపెట్టిన నీ ఆత్మ నూతనమైన కార్యాలు జరిగించును గాక, నూతనమైన కార్యాలు జరిగించును గాక.
హల్లెలూయా. ఆమేన్,
నీకు ఇష్టమైన రూపంలోనికి మార్చబడుదురు గాక, నీకు ఇష్టమైనటువంటి రూపంలోకి మార్చబడుదురు గాక.
ఆమేన్. అందరూ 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 దేవుని స్తుతిస్తూ
నూతనమైన కార్యాలు జరిగించును గాక, జరిగించబడును గాక.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరూ అందరూ ఆత్మచేత నింపబడువారు. దేవుడు సన్నిధి మన మధ్యలో సంచరిస్తుండగా చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ దేవుని యొక్క సన్నిధి. ఓ, అందరూ అందరూ అందరూ.
మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, అనుగ్రహించిన ఘనమైన విలువైన సంగతి మీకు స్తోత్రం యేసయ్యా. ఈ దినం ఈ ప్రాంతంలో నీకు ఉన్నతమైన ఉద్దేశం చొప్పున, ప్రణాళిక చొప్పున ఈ ప్రత్యేకమైన కూడిక జరిగించినందుకు స్తోత్రం అయ్యా. ఈ చివరి దినము నీకు ఉన్నతమైన ప్రణాళిక చొప్పున అయ్యా అనుకూలమైన మమ్మల్ని జ్ఞాపకం చేసి నీ ప్రాంతం నడిపించి అయ్యా నువ్వు జరిగిస్తున్న శ్రేష్టమైన పరిచర్యను బట్టి మీకు స్తోత్రం అయ్యా. నిశ్చయంగా ఇంతవరకు ఈ దాసుల్ని బట్టి అయ్యా ఆత్మీయ ఆరాధనను ఒక ఉన్నతమైన ఆత్మ ఈ పక్షిని దేవసేన నిలబడబోతుండగా ఈ వాక్యములు మీరు మాట్లాడండి. ప్రతి హృదయాన్ని మీరు దర్శించండి యేసయ్యా. ప్రాంతం పరిచయం చేస్తున్న దేవసేన మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ ప్రాంతాన్ని మీరు దర్శించండి. ఈ ప్రాంతం అంతా నీకు సొంతమగినట్లు నీ కృప కలిగించమని ప్రార్థన చేస్తున్నాను.
ఆమేన్. అవును ప్రభువా.
నిశ్చయంగా నాయన ఈ కూడిక ఆది నుంచి అంత్యం వరకు మీ ఆత్మ సాన్నిధ్యం జరిగిస్తారని యేసు నామమున పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
Yes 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 yes. ఆమేన్. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. అంతవారు ప్రార్థన, పాటలు, ఆరాధన. దేవుడు మన మధ్యలో ఉన్నందుకు రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కూర్చుందాం అందరూ. ఇది దేవుని సమయం. ఏ ఎవరి సమయం అండి? ఇంచేపు మన సమయం, ఇప్పుడు దేవుడు సమయం. దేవుడు మన మధ్యలో నిలబడి తన వాక్యాన్ని మనకు పంచిపెడుతున్నప్పుడు ఎవ్వరు అశ్రద్ధ ఆలోచన పొందకూడదు. దేవుడు మాట వింటి రాత్రి ఒక అద్భుతమైన రీతిలో నీ కుటుంబాన్ని, ప్రాంతాన్ని దేవుడు దీవించడానికే మన మధ్యలో దేవుడు దిగి వచ్చాడు. దిగి వచ్చాడు అన్నవారు బిగ్గరగా రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి. నమ్మకం ఉంటేనే, విశ్వాసం ఉంటే నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరవండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ అలా కూర్చున్నాడు. మన మధ్యలో ఈ రాత్రి ఇరవై ఒకటవ రాత్రి, చివరి రాత్రి. రేపు నుంచి గడుపుదామన్నా మీ ఇంటి దగ్గర గడపచ్చు, కానీ మందిరంలో గడిపే అవకాశము ఈరోజు ఆగిపోయింది. శుక్రవారం ఆదివారం మాత్రమే గడుపుతాం. ఇరవై ఒక్క రోజు ప్రభుత్వం ఉన్న గొప్ప భాగ్యం ఇచ్చాడు ప్రభు. ఒక మాట చెప్పి దైవ సేవకుడికి ఈ సమయాన్ని అప్పగిస్తున్న సాక్ష్యాన్ని కొంచెంగా రెండు వేల పద్నాలుగు పదమూడు దినాల ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. ఇదివరకు తెలంగాణలో ప్రార్థన సేవ చేస్తూ ఆ ప్రాంతంలో వచ్చేసి దేవుడి ప్రాంతానికి వెళ్ళిపోమన్నాడు. అక్కడ మూడు సంవత్సరాలు ఉండి ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఏం చేయాలో కొంతమంది సేవకులతో పరిచయమై కొన్ని కొన్ని సేవకులతో సహవాసం కలిగి రెండు వేల పద్నాలుగున నాకంటూ ఒక పరిచర్య ఉండాలనే ఆలోచనతో ఎందుకు పిలిచావు ప్రభు అంటే ఉపవాసం ఉండి పదమూడు రోజులు ఉపవాసం ఉండి పద్నాలుగో రోజుని రెడీ అయ్యి ఎక్కడి నుంచి వచ్చినా అక్కడికి వెళ్ళిపోదామనే ఆశతో ప్రార్థన చేస్తే ప్రభు అన్నాడు, పలానా చోటకి వెళ్ళమన్నాడు. ఏదో పలానా చోట రాజోలు ఏటిగట్టు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడికి పంపించాడు. ఒక్క ఆత్మ రక్షించబడేప్పటికి ప్రభువు నమ్ముకుని ఉన్నది. వీళ్ళందరమ్మా మీరు యేసుప్రభు అంటే మీకు తెలియదు కనుక యేసుప్రభు చెప్తాను, మీరు అందరు కూర్చుంటారు ఒక గంట అన్న రండి అన్నారు వీళ్ళందరూ. అలాగా ఈ ఏటుగట్టు మీద ఆరు సంవత్సరాల గట్టు మీద ప్రార్థన జరిగింది. దేవుని స్తోత్రం చెప్పండి. రెండు వేల పంతొమ్మిది అక్కడక్కడ అరుగుల మీద జరిగింది. ఇరవై మీద కూడా అరుగుల మీద జరిగింది. ఇరవై రెండు అరుగుల మీద, ఇరవై మూడు అరుగుల మీద, ఇరవై నాలుగు కూడా అరుగుల మీదే. కానీ ఇరవై సారీ ఇరవై నాలుగులో చక్కగా తల్లిగారిని అడిగితే స్థలం ఇచ్చారు. దీన్ని కట్టినప్పుడు మీ అందరికీ తెలుసు, చెప్పక్కర్లేదు. ఏదేమైనా ప్రభు నాకు ఇచ్చిన దర్శనం ఏంటి తెలుసా? ఈ ప్రాంతంలో ఒక్కడు కూడా విడిచిపెట్టనని చెప్పాడు. ఆమె చెప్పరా? మీకు ఇష్టం లేదా? మీరే వెళ్తారా? చెప్పాడు ప్రభు నాకు. ఇదిగో ఈ పక్కన ఉన్న గోదావరిలో వెళ్ళిపోతున్నారు అందరూ. వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్క నాలో చెయ్యట్టి చెయ్యి అందిస్తే అందరూ ఒడ్డుకు లాగుతున్నారు, ఒడ్డుకు లాగుతున్నారు. ప్రభు చెప్పాను, ప్రభు అంటే నిన్ను అక్కడ స్థిరపరుస్తానన్నాడు. ఆమె బలపరుస్తానన్నాడు. నేటికి ఈ ప్రాంతం కొరకు గత మూడు ఆదివారాల కిందట ఏంటి ప్రభు అని చర్చలో కూర్చుని ఏడుస్తుంటే అన్నాడు, ఇరవై ఒక్క రోజు ఉపవాసం చేయి అన్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకు చేయమన్నాడో నాకు తెలియదు. దేవుడు చెప్తే చేస్తాను, ప్రతి దేవుడు చెప్పింది చేస్తాను కనుక ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ప్రారంభించాను. దేవుడు అద్భుతమైన కార్యాలు ప్రారంభించాడు.
హల్లెలూయా! ఈరోజు దేవుడు రెండు ఆత్మలు రక్షించాడు. అందరిని ఇంకా ఆయన రీతిలో ఉన్న ప్రతి ఒక్కరు రక్షించబోతున్నాడు. ఈ స్థలము దేవునికి ప్రతిష్ఠించేసి మీ స్థలం అంతా చివరి ఈ చివరి వరకు ఇది ఎవడి భూమి? దేవుని భూమి, దేవుని స్థలం, దేవుడు సంచరించే స్థలం. వేరేది ఏది జరిగినా దేవుడికి ఇష్టం ఉండదు. మీరు ఇది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు మనసుల్లో పెట్టుకుని మీ బ్రతుకు జీవితాలు కొనసాగించాలని ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట.